ములుగు జిల్లా ఏటూరునాగారం ప్రభుత్వ దవాఖానాలో నెలలు నిండిన నిండు గర్భిణీ స్త్రీల ప్రాణాలతో చెలగాటమాడుతున్న వైద్య సిబ్బంది ఇరవై ఐదో తేదీ ఉదయం ఆపరేషన్ చేస్తామని అంత సంసిద్ధం చేసి సోప్ వాటర్ తో ఎడెమా కూడా చేసి గర్భిణీ స్త్రీలు ఆపరేషన్ కి పస్తులతో పడిగాపులు కాస్తుంటే తీరా ఆపరేషన్ సమయానికి అందుబాటులో డాక్టర్ లేకపోవడంతో గర్భిణీ స్త్రీలు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని నీరసంతో సొమ్మసిల్లిపోయారు. ఒక మహిళ పరిస్థితి ఆదివారం సాయంత్రం విషమించడంతో కుటుంబ సభ్యులు ఆ గర్భిణీ స్త్రీని ములుగు ఏరియా ఆసుపత్రికి తీసుకువెళ్లారు. సోమవారం ఉదయం మరొక మహిళకి నొప్పులు మొదలవడంతో డాక్టర్లు అందుబాటులో లేని ఏటూరు నాగారం ప్రభుత్వ దవాఖానాలో ప్రాణాలు కోల్పోవడం కంటే ములుగు చేరడమే మంచిది అని గుర్తించిన కుటుంబ సభ్యులు ఆమెను కూడా సోమవారం ఉదయం ములుగు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. మిగిలిన గర్భిణీ స్త్రీలు దేవుడా మాకు దిక్కెవరు అని ఏటూరు నాగారం ప్రభుత్వ హాస్పిటల్లోని ప్రసవ వేదన భరిస్తూ డాక్టర్ కోసం పడిగాపులు కాస్తున్నారు. ఇప్పటి
ఇప్పటికి రెండు రోజులు అవుతుంది సార్ హాస్పిటల్కి వచ్చి నాగారం. మేడం కూతురు హెల్త్ బాగాలేదు, మేడం రాది, ఆపరేషన్లు ఈడ కుదరై ములుగు బొమ్మంటుండ్రు. మా చెల్లెకేమో ఇప్పుడు నొప్పులు వస్తున్నాయి.
ఇప్పుడు మీ చెల్లి కండిషన్ ఎలా ఉంది?
వే చెల్లె కండిషన్ పెయిన్స్ వస్తున్నాయి, ఇబ్బంది పడుతుంది. నార్మల్ డెలివరీ అయినా చేయమన్నాం, చేయమంటే నార్మల్ డెలివరీ చేయడానికి కూడా లేదమ్మా, పెయిన్స్ వస్తాయి కాబట్టి ములుగే పోవాలి. మీరు వన్ జీరో ఎయిట్ మీ హాస్పిటల్కి వచ్చినప్పుడు మీరు మాట్లాడి పంపాలి కదా అని అడిగితే మీరే ఫోన్ చేసి మీరే అడిగి పోండి అని అంటాను. మేము అన్ని రాసిస్తాం కానీ మీరే వెళ్ళండి అని అంటాను.
అయితే మాకు వచ్చిన సమాచారం ఏంటంటే ఈరోజు మీకు ఆపరేషన్ డేట్ ఎలా ఇచ్చారు, ఎవరు ఇచ్చారు?
నైటు కూడా ఆపరేషన్ స్కానింగ్ తీసుకొని రమ్మన్నారు.
ఉమ్.
స్కానింగ్ తీసుకొని వచ్చినాం, ఇవాళనే డేట్ ఉన్నదని అన్నారు.
ఇప్పుడు స్టాఫ్ ఏమంటున్నారు? డాక్టర్ అందుబాటులో లేదంటున్నారా?
అందుబాటులో లేదంట. బతిలాడి బతిలాడి అప్పటిదాకా ఉంటారు.
ఇప్పుడు మీ ఆపరేషన్ ఎందుకు ఆగింది?
డాక్టర్ రాకనే వాళ్ళ పరి వాళ్ళ ప్లేస్లో ఇంకొక డాక్టర్ అయినా రావాలి కదా, పేషెంట్ చనిపోతా అంటే చూస్తారా అని కూడా ఇబ్బంది పడతా అంటే ఒక్కరి కోసం వీళ్ళందరి ప్రాణాలు పెడతారా అని కూడా అడుగుతాను.
డాక్టర్ గారు ఏ ఊరమ్మా మీరు?
మాది నీలంపల్లి.
వెంకటాపురం అండి, వెంకటాపురం నుంచి వచ్చాము. మరి ఈరోజు ఆపరేషన్ అంటే నిన్న ఈవినింగ్ జాయిన్ అయ్యాము, అడ్మిట్ అయ్యాము. మరి నైటే ఒక పేషెంట్ పంపించారు సీరియస్ అనేసి. ఐదుగురు కన్నారు, అయితే ముగ్గురం ఉన్నాము. ముగ్గురిట్లో ఒక అమ్మాయి సీరియస్ అయింది, ఇవాళే డెలివరీ డేటు. మరి నైట్ వరకు కూడా ఏం చెప్పలేదు, ఉదయం వరకు. ఉదయం అయితే ఆపరేషన్ చేస్తామన్నారు. మరి ఉదయం అయ్యాక సిస్టర్స్ వచ్చి మరి ఈరోజు మేడం గారు రారంట, మరి అనేసి అన్నారు. మరి వేరే డాక్టర్ని అయినా కానీ కన్సల్టెంట్ చేయాలి కదా. మరి ఆ అమ్మాయి పరిస్థితి, ఇంకో అమ్మాయి పరిస్థితి పెయిన్స్ వస్తున్నాయి. మరి ఆ అమ్మాయి పరిస్థితి ఏందో కూడా తెలియదు. మరి అటువంటి పరిస్థితి మాకు వస్తే ఎట్లా ఈ నైట్? అందుకనేసి మరి ఎట్లా అనేసి మేము భయపడుతున్నాం.
అంటే మీకు ఆపరేషన్కి ఈరోజు కన్ఫర్మ్ అని ఎవరు చెప్పారు?
కన్ఫర్మ్ అనేసి మేడం గారు చెప్పారండి. వాళ్ళు డేట్ ఇస్తేనే మేము నిన్న ఆదివారం సాయంత్రం వచ్చి జాయిన్ అయ్యాము. చేసిన తర్వాత సెవెన్ థర్టీకి, సెవెన్ ఫైవ్కి అట్లా ఎయిట్కి మేడం గారు రారనేసి ఇక్కడున్న స్టాఫ్ చెప్పారు.
అంటే ప్రస్తుతం ఒక నిండు శూలాలు ఆపరేషన్ టైంలో బీపీ షుగర్ లెవెల్స్ కరెక్ట్గా ఉండాలి. మీ తోటి వాళ్ళు ఐదుగురిలో ఇద్దరికి సీరియస్గా ఉంది కాబట్టి ఇప్పుడు అదే ఏం జరుగుతుంది ఏంటి మరి హాస్పిటల్లో పట్టించుకునేటట్టు లేరు అనే ఆలోచనకి మీకు బీపీ పెరిగే అవకాశం ఉంది కదా. అలా బీపీ పెరిగితే ఆపరేషన్ చేయడానికి అవకాశం ఉంటుందా?
పెరిగితే చేయరండి. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా చేయరు, ఆపరేషన్ చేయరు. చిన్న ప్రాబ్లం వచ్చినా మమ్మల్ని ఇక్కడ నుంచి ములుగు వెళ్ళమన్నారు మమ్మల్ని కూడా. మరి మేము అడిగాము, మరి ఎంటీ స్టమక్తో one year one hour journey చేయాలి కదా అనేసి మేము ఆగిపోయాము. తర్వాత అమ్మాయికి ఆ పెయిన్స్ వస్తున్నాయి అనేసి ఇప్పుడు ములుగు తీసుకెళ్తున్నారు. మరి మా పరిస్థితి కూడా ఏందో తెలియదు. మరి రేపైనా, రేపు పెండింగ్ పెట్టారు, రేపైనా ఆపరేషన్ జరుగుతుందో జరగదో తెలియదు.
అండి. మల్లూరు. నేను నిన్న అడ్మిట్ అయ్యాను. ఈరోజు ఆపరేషన్ అన్నారు. అన్ని రెడీ చేశాక మేడం రావట్లేదు అని చెప్పారు. అయితే మేడం ప్లేస్లో వేరే వేరే వాళ్ళని ఆ, వేరే డాక్టర్ని రమ్మంటే వాళ్ళు కూడా ఏం రెస్పాండ్ అవ్వలేదు. రేపు చేస్తా అన్నారు. మరి
మొత్తం ఈరోజు డేట్లో ఐదుగురు ఉన్నారని చెప్పారు.
ఆ, ఐదుగురిట్లో ఇద్దరు సీరియస్ అయితే అటు ములుగు పంపించారు. ఇక మేము ముగ్గురం ఉన్నాం. ముగ్గురిట్లో మా అమ్మాయికి పెయిన్స్ వస్తాయి అనేసి ఆ అమ్మాయిని ఇప్పుడు ములుగు పంపుతున్నారు.
మీకు ఈరోజు ఆపరేషన్ చేస్తానని చెప్పారు.
ఆ, చేస్తా అన్నారు.
అంటే ఎంటీ స్టమక్ కడుపు కూడా క్లీన్ చేస్తారు, ఆపరేషన్ చేయడానికి ఎంటీ స్టమక్ కూడా ఉండమన్నారు.
ఆ, ఆ, అవన్నీ చేశారు. చేశాకే ఈ బాటిల్స్ ఇట్లా ఎక్కియడానికి రెడీ చేశారు. చేశాక మేడం రావట్లేదని చెప్పారంట. అట్లా అనేసి ఆపరేషన్ ఆఫ్ చేసి
మరి ఇప్పుడు సీరియస్గా ఉన్న ఇద్దరిని అంబులెన్స్లో రాత్రి ఒకరిని ఇప్పుడు ఒకరిని తీసుకెళ్తున్నారు కదా, మరి దారిలో ఏమైనా నిండు గర్భిణీ స్త్రీలకు ఏమైనా అయితే పరిస్థితి?
ఏదైనా ప్రాబ్లం అవుతుంది కదా మాకే. వీళ్ళు ఏం రెస్పాండ్ అవ్వట్లేదు.